Welcome to Kethaki properties YouTube channel అండి. హైదరాబాద్ చందానగర్ లొకేషన్లో fully gated community high rise కమ్యూనిటీలో three BHK investor flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి almost readytomove in పొజిషన్లో ఉందండి. Two cellars G plus fourteen floors ఉంటుందండి. మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ వచ్చేసి సెవెంత్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇక్కడ బాల్కనీ చూపిస్తున్నాను కదా, ఇటువైపు వస్తుంది. వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. బాల్కనీ నుంచి చూడొచ్చు కమ్యూనిటీకి వెళ్ళే రోడ్ ఎంత బాగుంటుంది అన్నది. ఫుల్ గ్రీనరీ ఉంటుందండి. దగ్గరలోనే విజేత సూపర్ మార్కెట్ కూడా ఉంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఫ్లాట్ అయితే. సెవెంటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. చాలా ప్రీమియం ఉంటుందండి ప్రాజెక్ట్ అయితే. Fully gated community, swimming pool, club house, outdoor gym, indoor gym, children play area, multipurpose hall, ఇలాంటి ఫుల్లీ గేటెడ్ అమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయండి ప్రాజెక్ట్లో. బెస్ట్ ప్రైస్కే ఇన్వెస్టర్ sale చేస్తున్నారు. వెంటిలేషన్ కానీ వ్యూ కానీ చాలా బాగుంటాయండి. గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ప్రాజెక్టు. ఇది directowner sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. ఇటు వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది. కనెక్టింగ్ బాల్కనీ అండి ఇది. వ్యూ చూడవచ్చు. ఇది పక్కన అపర్ణ ప్రాజెక్ట్ అండి. అపర్ణ లేక్ బ్రీజ్ పక్కది వచ్చేసి కొంచెం మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మీకు కనబడుతుంది వచ్చేసి my home Raka project, main road మీద ఉంటుంది కదా. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. చాలామంది అడుగుతుంటారు చందానగర్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటే చెప్పండి అని. ఇది వచ్చేసి బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ వస్తుంది. త్రీ బెడ్రూమ్ త్రీ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ ఒక వాష్రూమ్ వచ్చింది అటాచ్డ్గా. ప్రైస్ వచ్చేసి ఆల్ ఇంక్లూజివ్ అండి, అన్నీ కలిపి కోటి ముప్పై ఐదు లక్షలు, one C R thirty five lakhs అండి. ఎక్సెప్ట్ రిజిస్ట్రేషన్, ఒక రిజిస్ట్రేషన్ మాత్రమే సపరేట్ ఉంటుంది. ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ వస్తుంది. సెవెంటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. చాలా స్పేషియస్గా ఉంది ఫ్లాట్ అయితే. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, సెవెంత్ ఫ్లోర్లో ఉంటుంది. Fully gated community అండి. ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా చాలా బాగా వస్తుంది. ఎమ్యూనిటీస్ పరంగా చూసుకున్నా కూడా అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. టూ సెలార్స్ వస్తాయి. స్విమ్మింగ్ పూల్ చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి, multipurpose hall, indoor games, outdoor games. Quality కూడా చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది. చాలా స్పేషియస్గా ఉన్నాయండి బెడ్రూమ్ సైజెస్ కూడా. ఇది directowner sale. మీకు directowner నెంబర్ స్క్రీన్ మీద ఇస్తానండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుందండి ప్రైస్ అయితే. ఇది ఓపెన్ కిచెన్ వస్తుంది.
మొత్తం ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా వన్ టూ మంత్స్లో ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. వ్యూ అయితే చాలా బాగుందండి బాల్కనీ నుంచి. Peaceful locality. బాల్కనీకి ఈ విధంగా గ్లాస్ గ్లాస్ అయితే వస్తుంది. మీకు చూపిస్తున్నాను మోడల్ కోసం. లిఫ్ట్స్ కూడా పక్కనే ఉన్నాయండి. కారిడార్ చూడొచ్చు, చాలా వైడ్ కారిడార్ వస్తుంది. మీ property కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఫైర్ సేఫ్టీ కూడా ఉంది ప్రాజెక్ట్కి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్లో. లో budget properties కూడా చాలా ఉన్నాయండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.